KTR ఈ కాస్ ఈ కార్ రేస్ గురించి, ఆ కేసు గురించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఉన్నారు. అన్న, ఏంటి ఎప్పుడు అరెస్ట్ చేపిస్తున్నారు కేటీఆర్ని?
సి కేటీఆర్ని అరెస్ట్ చేయించాల్సిన అవసరం మాకు లేదు, మా ప్రభుత్వం కూడా అది ఒకటే పని కాదు మాకు. ఏదైతే సంబంధించి ఇర్రెగ్యులారిటీస్ ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా ఈ కార్కి సంబంధించి ఇంప్రొసీజర్గా చేసినామని చెప్పి స్వయంగా కేటీఆరే అంగీకరించడం జరిగింది. సో ఆ ఇర్రెగ్యులారిటీస్ దానిపైన సంబంధించి గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు చెక్ చేస్తున్నప్పుడు ఇర్రెగ్యులారిటీస్ కనబడ్డాయి కాబట్టి దానిపైన ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ఎంక్వైరీ జరిగినప్పుడు దానికి సంబంధించి ప్రాసెస్ అంతా బయటికి వచ్చినప్పుడు ఆ తనను తను ప్రూవ్ చేసుకోలేకపోయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దానికి సంబంధించిన శిక్షకు ఆయన అర్హుడు కాబట్టి శిక్ష అనుభవించాల్సిందే. దాన్ని అనేది అన్ని డ్రామాలు ఆడుతూ ఏదైతే సంబంధించి విచారణకి సహకరించకుండా విచారణకి వెళ్ళే క్రమంలో అడ్వకేట్ తోటి అలో చేయాలని చెప్పి కోర్టు చాలా క్లియర్గా చెప్పింది. ఏది ఆ ఆర్డర్లో అరెస్ట్ చేయవద్దు, విచారణకు సహకరించాలని చెప్పింది. అప్పుడు అప్పుడే కోర్టుకి చెప్పేది ఉండే, లేదు నేను విచారణకు సహకరిస్తా కానీ అడ్వకేట్ని నాతో పాటు అకంపెనీ చేయాలి, అడ్వకేట్ ఉంటేనే విచారణలో పాల్గొంటాను. ఆడ చెప్పకుండా ఆడదాకా విచారణ దాకా వచ్చి అడ్వకేట్ని అలో చేయరని చెప్పి తెలిసి అక్కడ అడ్వకేట్ని అలో చేయమని చెప్పి అదో డ్రామా ఆడి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయి
అంటే అడ్వకేట్ని అలో చేసే దాని గురించి కూడా వాళ్ళు ఒక చెప్తారు. ఏదైతే లగచర్లలో మొన్న పట్నం నరేందర్ రెడ్డి కన్ఫెస్ చేయకముందుకే ఒక కన్ఫెస్ చేసినట్టు ఇచ్చారు. సో మాకు ఆ భయం ఒకటి ఉంది, అందుకే అడ్వకేట్లను తీసుకోవడానికి నేను ట్రై చేశాను అని చెప్తున్నారు.
ఈ పట్నం నరేందర్ రెడ్డి గారి కేసులో ఎక్కడ కూడా చాలా క్లియర్గా కోర్టు ఆర్డర్ ఏం లేదు అరెస్ట్ అరెస్ట్ చేయాలి చేయొద్దు అని. ఇక్కడ కేటీఆర్ గారి కేసు కంప్లీట్ డిఫరెంట్. సరే ఆయన బయటపడనీకి ఆ కేసుని అడ్డం పెట్టుకొని అలా సరే ఎట్లా నాయకులందరినీ అడ్డం పెట్టుకొని ఆయన బయటపడే ప్రయత్నం చేస్తారు. ఇది కూడా ఆ ప్రయత్నంలో ఒక భాగం. ఇది చాలా క్లియర్గా కోర్టు ఈయన అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పింది. ఇన్ కేసు విచారణకు సహకరించొద్దు, విచారణ చేయొద్దు అని ఎక్కడ కోర్టు చెప్పలేదు, విచారణ చేయ చేయొచ్చు అని చెప్పింది. చెప్పిన క్రమంలో నువ్వు అప్పుడే అడిగేది ఉండే కోర్టుని, నేను అన్నాను కదా కోర్టులో నేను పిటిషన్ వేసుకుంటా అడ్వకేట్ తోటి వెళ్ళి విచారణకి నాకు సహకరించాలి, మరి సోయి ముందే తెలుసు కదా నీకు ఇది అవసరమని. ఎందుకంటే వెళ్ళనీకి ఏంటంటే అది ఆ క్వాష్ అవుతుంది అని ఒక ఆశతోటి ఒక అపోహతోటి లేదు ఏదో ట్రై చేసిండు. ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు అది కాకపోయేసరికి ఇప్పుడు నేను కోర్టులో వేసుకుంటే అడ్వకేట్ తోటి వెళ్తాను డ్రామా. ఇవన్నీ ఒక పొలిటికల్ డ్రామా. ఏంటంటే ఈ మొత్తం దానికైనా తప్పు చేసిండని ఆయనే కన్ఫెస్ అయ్యిండు. ఇప్పుడు అరవింద్ కుమార్ గారి స్టేట్మెంట్లో వర్బల్ వర్బల్ ఇన్స్ట్రక్షన్తో మన కేసీఆర్ గారు కేటీఆర్ గారికి ఇచ్చిన ఆస్తియా దారదత్తం చేయనీకి తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ము. నువ్వు ప్రొసీజర్ ఫాలో కాకుండా సిస్టమ్ ఫాలో కాకుండా అంటే అకస్మాత్తుగా హుటాహుటిగా చేయాల్సిన అవసరం ఏముండే? గ్రీన్ కోతో ట్రై పార్టీ అగ్రిమెంట్ ఉన్నప్పుడు గ్రీన్ కో బయటికి వెళ్ళినప్పుడు హెచ్ఎండిఏ సంబంధించి పది కోట్ల పైన ఉన్నప్పుడు ఫైనాన్స్ కానీ ఆ క్లియరెన్సెస్ కంపల్సరీ క్యాబినెట్లో పెట్టాల్సిన ప్రొసీజర్ ఉంటుంది కదా, ఆ ప్రొసీజర్ ఎందుకు ఫాలో కాలే? దానివల్ల నీ వ్యక్తిగత ఎవరికైనా అదే డౌట్ వస్తుంది. ఇప్పుడు ఒక పని చేయాల్సినప్పుడు ఆ పని సక్రమంగా కాకుండా ఆ ఇండైరెక్ట్గా చేస్తే దాన్ని ఎవరన్నా కూడా ఏం లేదో బెనిఫిట్ ఆఫ్ డౌట్ లేదు ఎందుకు చేసిండని ఎవరికైనా క్వశ్చన్ మార్క్ ఎరేజ్ అవుతుంది. అండ్ ప్రభుత్వం మారినప్పుడు ఆ సంబంధించిన శాఖల్ని వెరిఫై చేస్తున్నప్పుడు వెరిఫై చేసే క్రమంలో తప్పులు కనబడ్డప్పుడు దానిపైన విచారణ ఎవరైనా చేస్తారు. అంటే ఆ ఫ్యామిలీని విచారణ విచారించొద్దు, వాళ్ళని పిలువనే పిలవద్దు, వాళ్ళని అడగనే అడగొద్దు, ఏదో వాళ్ళ తెలంగాణకు రాజులు వాళ్ళ పేటెంట్ రైట్ అన్నట్టు వారి యొక్క ప్రవర్తన ఉంది. ప్రవర్తన మార్చుకొని మార్చుకోవాలి. ఇప్పటికైనా విచారణకు సహకరించి నిజంగా తప్పు చేయకపోతే విచారణకు సహకరించి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకొని బయటికి వచ్చి మాట్లాడు.
అంటే నయా పైసా అవినీతి కూడా జరగలేదు. హెచ్ఎండిఏకి ఆ అధికారం ఉంది కాబట్టి హెచ్ఎండిఏ నిధులు విడుదల చేసింది. కేవలం తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికే నేను ఇదంతా చేశాను, బట్ కేవలం రాజకీయ కక్షతోని కుట్రతో నా మీద రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడు అంటున్నాడు.
సి ఏదైతే సంబంధించి నువ్వు ఏదైతే పదే పదే మాట్లాడుతున్నావు కుట్ర చేస్తుర్రు కక్ష చేస్తుర్రు అని, అంటే జనరల్గా ఒక సిస్టమ్ని ఫాలో అవ్వకుండా అధికారం మన చేతిలో ఉందని ఒక వర్బల్ ఇన్స్ట్రక్షన్స్ తోటి పది కోట్ల పైన రిలీజ్ చేయకూడదు హెచ్ఎండిఏ అని తెలిసినప్పటికీ కూడా రిలీజ్ చేయించినామంటే మనం ఆలోచించాల్సిన కోణమే వేరు. అంటే ఎంత అహంకారంతో ఎంత బలుపుతోటి అధికారాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేసింది గత ప్రభుత్వం అనేది వారు చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. అండ్ జనరల్గా గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు ఆ శాఖ కొత్త మంత్రి వచ్చినప్పుడు పాతవన్నీ కూడా రివ్యూ చేస్తారు. రివ్యూ చేసే క్రమంలో ఇర్రెగ్యులారిటీస్ కనబడ్డప్పుడు ఆయన ఎంక్వైరీ చేయలేదనుకోండి, దానిపైన ఎంక్వైరీ జరగకపోతే ఉన్నోన్గా తప్పు చుట్టుకుంటుంది, నువ్వు ఎందుకు చేయలేదని. సో జనరల్గా అయ్యే ప్రాసెస్, ఆ జనరల్గా అయ్యే ప్రాసెస్లో ఆయన దొంగతనం బయటపడంగానే నా భాగవతం బయటపడ్డది, రేపు పొద్దున నా బట్టలు ఇప్పేస్తారని ఒక భయంతో అటు శాసనసభలో శాసన మండలిలో మొదటి రోజేమో గ్రీన్ కండువాలు వేసుకొని వచ్చారు, రైతుల అంశాలపైన చర్చలు చేయాలని చెప్పని, రైతు సమస్యలపైన చర్చలు చేయాలని గ్రీన్ వేసుకొని రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. దాని తర్వాత ఏదైతే భూమాత యాప్ పైన వాటిపైన రైతు అంశాలపైన చర్చిద్దామని చెప్పినప్పటికీ కూడా మాకు ఈ సమస్య ముఖ్యం కాదు, మా నాయకుడు మా చిన్నదొర మా బాపు కొడుకు లోపల పోతాడు, మాకు ఇదే సమస్య ముఖ్యము, దీని గురించే చర్చించాలి, ఇదే మనకు మాకు ప్రాధాన్యత, మాకు వేరేవి కానే కాదని చెప్పి ఆ బీఆర్ఎస్ పార్టీ వైఖరి అంటేనే ఆ కల్వకుంట్ల కుటుంబాన్ని కాపాడడం అనేది చాలా క్లియర్ కట్గా కనబడ్డది కౌన్సిల్లో కానీ శాసనసభలో కానీ. మళ్ళీ నిన్న బయటకు వచ్చి డ్రామారావు కొత్త డ్రామా ఆడుతుండు, మీరు ఎవరేం చేయకండి, మీరు దేని గురించి కూడా కొట్లాడకండి, రైతుల అంశాలపైన కొట్లాడండి. అసలు వాళ్ళకి సిగ్గుందా? రైతుల పట్ల చిత్తశుద్ధితోటి వ్యవహరించి ఒకటే సంవత్సరంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, ఏదైతే ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ కానీ, రైతు భరోసా కానీ, ఏడు లక్షల కోట్ల అప్పులో తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా రైతులకు ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వాన్ని కల్పిస్తున్నాం. ఇచ్చింది క్రమక్రమంగా తకిమ హామీలన్నీ కూడా మేము నిలబెట్టుకుంటా అంటున్నాం. వాళ్ళ లెక్క దొంగల లెక్క ఎలక్షన్స్ బిఫోర్ అధికారంలోకి రాకముందు ఇంటికొక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి, అసెంబ్లీ సాక్షిగా ఇంటికొక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి, దాని తర్వాత అరే పిచ్చోళ్ళ సాధ్యమవుతుందా ఇంటికొక ప్రభుత్వం ఉద్యోగం ఎట్లా ఇస్తామని మేము మాట మారుస్తలేం. వాళ్ళ లెక్క వాళ్ళు ఆ రకమైన ఒక ప్రవర్తన, ఆ రక ఆ రకమైన ఒక వైఖరి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, గతంలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది.
అంటే రేవంత్ రెడ్డి దమ్ము లేకనే అసెంబ్లీలో చర్చ పెడతామంటే నిజాలన్నీ బయటికి వస్తాయి, గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తాయి, అందుకే అసెంబ్లీలో చర్చ పెట్టడానికి అవకాశం ఇవ్వలేదు వాళ్ళు అంటున్నారు. మళ్ళీ ఒకటి సంవత్సరం నుంచి నన్ను కానీ లేకపోతే చాలాసార్లు ఆరు సార్లు ట్రై చేశాడు నా మీద కేసు పెట్టడానికి, ఏది దొరకక ఇది ఒక లొట్ట పీస్ కేసు, ఆయన ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి అంటున్నాడు మీ రేవంత్ రెడ్డిని.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎంత దమ్ముందో ఎంత ధైర్యం ఉందో మొన్న ఎలక్షన్ ఇచ్చిన స్ట్రోక్కి అర్థం అయిందో అర్థం కాలేదో కేటీఆర్కి. రేవంత్ రెడ్డి ఇచ్చిన స్ట్రోక్ స్ట్రోక్కి మతి స్థిమితాన్ని కోల్పోయి పార్లమెంట్లో సున్నా వచ్చేసరికి ఏది మాట్లాడుతుండో ఆలోచన లేకుంటే ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. నిజంగా కేటీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు మరి మేము కూడా అంటాం, మేము ఇచ్చిన స్ట్రోక్కి కోలుకోలేక ఒక వ్యక్తి బయటికి వస్తాడు ఫార్మ్ హౌస్కి వెళ్ళి, ముందు పొయ్యి ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుని వాళ్ళ నాన్నకు చెప్పమని చెప్పుర్రి. ఆయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు సమస్యలు ఉంటే సమస్యల గురించి చర్చించాలంటే ముందు మీ నాయనని మాట్లాడమని ఇష్యూ గురించి.
నీ సమస్య గురించి ముందు మీ నాయనని బయటికి వచ్చి ప్రెస్ ముందు మాట్లాడమని చెప్పు. మీ పార్టీ అధ్యక్షుడు, ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు, మీ పార్టీ లీడర్, నీ మీ నాయననే నీ గురించి మాట్లాడతలేడు. మీ చెల్లెనేమో ఆదిలాబాదు మీటింగ్లోకి పోతుంది, మీ నాయననేమో పట్టించుకోడు. నిన్ను మీ పార్టీలో కట్టప్పలు మోపారు, నేను ఏడగొడుద్దామని, నువ్వు లోపల పోతే బాగుంటుందని చెప్పి ఫస్ట్ మీ పార్టీ వాళ్ళే ఆలోచిస్తుర్రు. ఆ రకంగా నువ్వు మాట్లాడక నువ్వు మా గురించి అందరూ అలా పార్టీలో ఉన్న వాళ్ళంతా.
ఎవరు వాళ్ళు అంటే పేర్లు
ఇప్పుడు వాళ్ళ చెల్లె కవిత గారేమో ఆదిలాబాద్ పోయింది మీటింగ్ పెట్టుకోనికి, వాళ్ళ నాయనేమో ఫార్మర్స్కి వెళ్ళి ఇప్పటివరకు ఒక స్టేట్మెంట్ లేదు. హరీష్ రావు గారేమో బయటికి వచ్చి ఆ కేటీఆర్ని అరెస్ట్ చేసుకోండి అని చెప్పి చెప్తుండు. అంటే వైఖరి వాళ్ళ వాళ్ళ వైఖరి వాళ్ళకి లేదు, వాళ్ళ అంతర్గత పోరే ఎక్కువ ఉంది. ఒకవైపు ఈయన చేసిన స్కామ్లతోటి ఈయన బాధపడుతుంటే పాపం ఈరోజు కేటీఆర్ వాళ్ళ సొంత పార్టీలనే ఒంటరి అయిపోయిండు. ఇదంతా తెలియక పాపం వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఈయనను కాపాడే ప్రయత్నం చేసి రేపు పొద్దున వాళ్ళు కూడా ఇరుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే ఇక్కడ ఒకటి ఇంకా ఎక్కడైతే ఏసీబీ కేసు నమోదు చేసిన వెంటనే ఈడీ కూడా నెక్స్ట్ డేనే ఈడీ వచ్చింది. ఇక్కడ చోటేబాయ్ అక్కడ బడేబాయ్ సహకారంతో రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తున్నాయి, కేటీఆర్ కేసీఆర్ టార్గెట్ చేస్తున్నాయి అంటున్నారు.
ఒక విషయము, ఫస్ట్ థింగ్ వాళ్ళది ముగిసి ముగిసిపోయిన అధ్యాయము, వాళ్ళని టార్గెట్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ప్రొసీజర్ ప్రకారం ఏముందో సిస్టమ్ ప్రకారం అది జరుగుతుంది. సరే, దాన్ని ఆయన పొలిటికల్ కలర్ ఇచ్చి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న అది వేరే ఆస్పెక్ట్. ఇంకోటి, బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రెండు బగ్గ శత్రువులు, అంటే పొలిటికల్ ఐడియాలజికల్గా డిఫరెన్స్ ఉన్న పార్టీలు. గతంలో బీజేపీ పార్టీతోటి సాన్నిహిత్యంగా వాళ్ళు తెచ్చిన బిల్లకి చట్టాలకి మోడీ గారితో ఎవరు సాన్నిహిత్యంగా ఉండి యావత్ తెలంగాణ సమాజం భారతదేశం అంతా కూడా గమనించింది. ఈరోజు వాళ్ళు బయటకు వచ్చి ఏదో మాట్లాడితే, ఇంకోటి ఈడీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఈడీ సంస్థ వాళ్ళకున్న ఏదైతే అవకతవకలు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలక్టోరల్ బాండ్స్ విషయం వచ్చింది కాబట్టి ప్రొసీజర్ ప్రకారం ఈడీ ఇన్వాల్వ్ అవుతుంది. అది జనరల్. సరే, ఇంత మేధావులు ఎనభై వేల పుస్తకాలు చదివి ఎనభై వేల పుస్తకాలు చదివిన కొడుకు లేకుండి అన్నిటిపైన అవగాహన ఉన్న వ్యక్తి కనీసం ఇంత ఆలోచన లేకుంటే ఇంత అనాలోచితంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. అదే చెప్తున్నా కదా, ఆయన పాపము ఎలక్షన్లో ప్రజలు ఇచ్చిన తీర్పు ఇవన్నీ తట్టుకోలేక కేటీఆర్ గారు మనస్తాపానికి లోనే ఏది పడుతుంది మాట్లాడుతారు.
రేవంత్ రెడ్డి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని ఇష్టారాజ్యంగా వాడుతున్నాడు, ఏసీబీని కానీ లేకపోతే ఇక్కడ మా మీదకి ఉసిగొలుపుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
ఇష్టారాజ్యంగా వారు ఆ రకంగా ప్రవర్తించారు కాబట్టి వారు భావిస్తారు ఇవాళ కూడా అట్లనే ఉందేమో అని. అంటే గతంలో వాళ్ళు చేసారు కదా. కానీ ఈరోజు చాలా స్పష్టంగా గవర్నర్ గారి పర్మిషన్ కానీ ఫస్ట్ డేకెళ్ళి చూసుకుంటే ఈ కేసులో అన్నీ కూడా ప్రాసెస్ ప్రకారం జరిగినాయి. అండ్ నువ్వు కోర్టుని కూడా ఆశ్రయించిన కోర్టు కూడా చాలా క్లియర్గా చెప్పింది పొలిటికల్ వెండేట్ ఇదేం లేదని. నిన్న కోర్టు ఇచ్చిన క్వాష్ చేసినప్పుడు కూడా కోర్టు ఇచ్చిన డైరెక్షన్లో చాలా క్లియర్గా ఉంది. అండ్ నీకు పెట్టిన ప్రతి సెక్షన్ కూడా ఇంప్లై అవుతుంది. ఇంప్లై కాకపోతే నీకు అసలు నువ్వు అన్నావు కదా రాజ్యాంగబద్ధ హక్కులు ఏవైతే నీకు ఉన్నాయో నువ్వు లీగల్ని ఉపయోగించుకోవచ్చు. ఉపయోగించుకునే క్రమంలో కేటీఆర్ గారు ఈరోజు పదే పదే మాట్లాడుతున్నప్పుడు ఒక విషయాన్ని వారు మర్చిపోతారు. నువ్వు బాధ్యత గల ఒక శాసన సభ్యునిగా ఉన్నావు. తెలంగాణ సమాజానికి నువ్వు అంత ధైర్యంగా అంత గట్టిగా బయటకు వచ్చి లేదు నేను చేసినా నేను అధికారాన్ని దుర్వినియోగం చేసినా నువ్వే అంగీకరించినావు, ముందు దానికి బహిరంగ క్షమాపణ చెప్పు. అంటే నువ్వు ఏ రకమైన ఈరోజు మేము ఇవ్వాలనుకుంటే స్ట్రైట్ మెసేజ్ ఒకటే, ఎవరు అధికారంలో ఉన్నా ఏ అధికారి కూడా ఇంప్రాపర్గా ఇంప్రొసీజర్గా ఏదైనా చేస్తే రేపొద్దున వాళ్ళకి తప్పనిసరిగా శిక్షలు తప్పవు అని ఒక మెసేజ్ని ఏదైతే తెలంగాణ సమాజానికి కానీ భారతదేశంలో అందరూ కూడా ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు కంకణబద్దులై ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. అది తప్ప, ఎందుకంటే తెలంగాణ ప్రజల సంపద, తెలంగాణ ప్రజల సొమ్ము, అది వాళ్ళ సొత్తు, అది కేసీఆర్ గారి సొంత ఆస్తి. నిజంగానే కేటీఆర్ గారు కొన్న యాభై ఐదు కోట్లు దారదత్తం చేసుకుంటే మాకు దానివలన జరిగే నష్టం ఏం లేదండి. యాభై ఐదు కోట్లు పెద్ద విషయమా అని అంటారు. ఈ యాభై ఐదు కోట్లు బహుశా వాళ్ళు సంపాదించుకున్న వందల కోట్ల వేల కోట్ల వాళ్ళకి పెద్ద విషయం కాదేమో, కానీ యాభై ఐదు కోట్లతోటి ఎన్ని గ్రామాలని బాగు చేయవచ్చు, ఎన్ని సమస్యల్ని పరిష్కరించవచ్చు, హైదరాబాద్ని ఎంత అభివృద్ధి చేయవచ్చు, ఎంతమంది జీవితాలు బాగుపడతాయి అనేది దాని వలన నష్టపోయిన ప్రజలకి తెలుస్తాయి, ఆ కుటుంబానికి తెలియదు కదా దాని గురించి.
అంటే కేవలం ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగాక కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు.
సి ఇచ్చిన హామీలు శాత కాకపోతే వాళ్ళేదో మా గురించి మాట్లాడుతున్నారు, మా హామీల గురించి, మా వాటి గురించి. ఏదైతే ఎనిమిది వందల నలభై హామీలు ఇచ్చిన బుక్లెట్ మేనిఫెస్టో ఎవరిదో ముందు ఒకసారి వాళ్ళు పునరాలోచించుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఆ మేనిఫెస్టో బుక్లెట్ రెండు వేల టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ చేసింది, ఒకసారి తెప్పించి చదువుకుంటే ఆ కుటుంబానికి తెలుస్తుంది. అండ్ చాలా స్పష్టంగా ఇచ్చిన ప్రతి హామీలు కూడా మొదటగా ఏదైతే తెలంగాణలో మహిళలకి ఏదైతే ఆ భరోసా కల్పించనీకి మహిళలకి ఫ్రీ బస్సు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, మహిళలకు ఒక భరోసాని ఒక ధైర్యాన్ని కల్పించిన బాధ్యత గల ప్రభుత్వం రేవంత్ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం. దానితో పాటు విద్యార్థులకు ఒక భరోసాని కోల్పోతే వారికి భరోసా కల్పించి వారికి ఒక ధైర్యాన్ని కల్పించి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ పెడతాము, ఎగ్జామ్స్ కండక్ట్ అవుతాయి, ఎటువంటి లీకులు ఉండయి, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ ఇంటిగ్రిటీతో ఏజెన్సీస్ పనిచేస్తాయని ఒక భరోసా కల్పించి కేవలం ఒక నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్టు కాదు, ఒక నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చిన రోజే ఉద్యోగం ఇచ్చినట్టు అని చెప్పని ప్రతి ఒక్క విద్యార్థులకు భరోసా కల్పించే విధంగా కోర్టు కేసులు చిక్కుముడులకి అన్నీ తీసి అన్ని సమస్యల్ని పరిష్కరించి అరవై వేల పైచిలకు ఉద్యోగ నియామక పత్రాలను అందించిన ఒక ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి. దానితో పాటు విద్యార్థులకు ఏదైతే సంబంధించి వాళ్ళకి మెరుగైన విద్యను అందించాలని చెప్పి ఇంటర్నేషనల్ తరహాలో మోడల్ స్కూళ్ళను స్థాపించడానికి ప్రతి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరు విద్యార్థులు ఒక చోట చదువుకునే విధంగా.
ఇంకొకటి హరీష్ రావు కూడా ఇవాళ ప్రశ్నిస్తున్నందుకు కేసులు పెడుతున్నారు అని అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఇచ్చిన హామీలన్నింటినీ చేసి కేసులు పెట్టిన దానికి కక్ష తీర్చుకునే ఒక పరిస్థితి ఉంటే వాళ్ళు ఇప్పటివరకు బయటనే తిరగకపోతుండే.
గతంలో మీ మీద కూడా పెట్టినట్టున్నారు, మరి ఇప్పుడు అందుకే సేమా అంటే కక్ష తీర్చుకుంటారు ఏమన్నా?
వాళ్ళు లాస్ట్ టైం మా పైన పెట్టిన కేసులు కనీసం ఒక వారంలో ఉంటే వారం మొత్తం హౌస్ అరెస్ట్ చేసి పెట్టారు, పొద్దున్నకెళ్ళి సాయంత్రం వరకు. మీ అందరికి కూడా తెలుసు. అక్రమ కేసులు పెట్టి భౌతిక దాడులు చేస్తే హాస్పిటల్ పాలైనాం, హాస్పిటల్లో ఉండే ఉండే పరిస్థితి ఉండే. ఏ ఒక్క రోజు కూడా ఆ అంశాలపైన కానీ ఆ సమస్యలపైన కానీ ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక్కసారి కూడా స్పందించలే, ఒక్కసారి కూడా మాట్లాడలే. ఏదైతే టీజీపీఎస్సీలో పేపర్ లీకేజ్ అయితే బయటికి రాకుండా టీజీపీఎస్సీ చైర్మన్ని ప్రొటెక్ట్ చేస్తూ అవును చేసినామని ఒక అహంకారంతో ప్రవర్తించిన ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్షియేషన్ తెలంగాణ సమాజం అందరూ గమనిస్తారు. ఇప్పటికి కూడా బుద్ధి రాక, ఇప్పటికి కూడా లేక ఏదైతే మేమేదో కక్షపూరితంగా చేస్తున్నామనంటే నిజంగా కక్షపూరితంగా మేము చేసేది ఉంటే ఈరోజు బయటికి వచ్చి వీళ్ళు ఇన్ని జాగాలకు తిరిగి ఇన్ని మాటలు వీళ్ళు మాట్లాడేటోళ్ళు కాదు.
ఫైనల్గా చెప్పండి, బయట ఒక ప్రచారం జరుగుతుంది, రేవంత్ రెడ్డిని ఏదైతే బెడ్రూమ్ నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేశారో తలుపులు బద్దలు కొట్టి, సేమ్ కేటీఆర్ను కూడా అదే రకంగా అరెస్ట్ చేస్తారని చెప్పేసి బయట ఒక ప్రచారం జరుగుతుంది.
తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకొని వ్యక్తిగత స్వార్థం కోసం ఎవరైతే వాడుకున్నారో వాళ్ళు విచారణకి సహకరించకుండా ఒక అహంకారంతో ప్రవర్తిస్తే ప్రొసీజర్ ప్రకారము, సిస్టమ్ ప్రకారంగా ఏ పొక్కల్లో దాచుకున్నా, ఏ సందుల్లో దాచుకున్నా హండ్రెడ్ పర్సెంట్ బరాబర్ ఆ డిపార్ట్మెంట్ ఆ ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళని పట్టుకొని వస్తుంది. ఒక సామాన్యమైన పౌరునికి ఏ చట్టం అయితే వర్తిస్తుందో కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు కూడా అదే చట్టం వర్తిస్తుంది. ముందు దాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
పాస్పోర్ట్ సీజ్ చేయాలన్నారు కేటీఆర్ విదేశాలకు పోతే, అటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ ప్రభుత్వానికి కానీ ఏమైనా ఉందా?
ఇప్పుడు నాకు కొన్ని డౌట్లు ఉండే ఆయన ఎయిర్పోర్ట్ పోతుండని చెప్పి నేనే కాదు, ఇంతకుముందు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఒక సందర్భంలో మీడియా చిట్చాట్లో ఓ రోజు వాళ్ళ ఇంట్లో ఎవరో వాళ్ళ డాటర్ ఎవరో పోతే ఇడిచిపెట్టడానికి ఎయిర్పోర్ట్ పోతున్నా అని మాట్లాడారు. మరి ఎయిర్పోర్ట్ ఇక్కడికి వెళ్ళి ఇడిచిపెట్టడానికి పోతురా లేదా ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్ ఉంటే ఆడికి వెళ్ళి ఇడిచిపెట్టడానికి పోతురా, మళ్ళీ ఇడిచిపెట్టే క్రమంలో ఈడికెళ్ళి ఆయన బయట దేశాలకు వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి విచారణ కంప్లీట్ అయ్యే వరకు మళ్ళీ ఈ డ్రామాలో కొత్త డ్రామా ఆడే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జనరల్గా ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు పాస్పోర్ట్ సీజ్ చేయాలి, బయట దేశానికి పోనివ్వద్దు వితౌట్ కోర్ట్ పర్మిషన్ అనే దాన్ని డిమాండ్ చేయడం జరిగింది. Which is procedure. గతంలో మాకు కూడా ఆ రకంగా చేసారు, సేమ్ అదే ప్రొసీజర్ ఆయనకు కూడా వర్తిస్తుంది కాబట్టి దాన్ని ఫాలో అవ్వాలని చెప్పి ఏసీబీ అధికారులను కోరడం జరిగింది.
చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసి ఏదైతే కేటీఆర్ చేసిన సంబంధించే ఇప్పుడు ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వానికి దీని ప్రభుత్వానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఖచ్చితంగా ఒకవేళ కేటీఆర్ చేయకపోతే చట్టపరంగా నిరూపించుకొని బయటికి రావాలి తప్ప ప్రభుత్వం మీద అనవసరంగా అవాకులు చవాకులు పేలొద్దు. ఖచ్చితంగా నీకు ఒకవేళ నువ్వు కేసులో మాత్రం ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా శిక్ష పడుతుందని చెప్పేసి ఆ Balmoori Venkat చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi Tv, హైదరాబాద్.